Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు: ఇళ్ల స్థలాలు కొందరికైనా అంటూ ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే అభ్యంతరంలో భూములు కొన్ని ఉన్నాయంటూ మనకి అప్డేట్ వచ్చిందండి. అవి ఏవో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇక్కడ చూసుకుంటే ఇళ్ల స్థలాలు కొందరికేనా, నిరుపేదలను ఊరిస్తున్న ఇళ్ల స్థలాల పంపిణీ దగ్గర పడుతుంది. ఈ ప్రక్రియ ఇప్పటికే ఐదు సార్లు వాయిదా పడిన సంగతి తెలిసిందే. తాజాగా స్థలాల పంపిణీ తేదీ ప్రభుత్వం ఇటీవల ఖరారు చేయడంతో ఇప్పటికైనా తమ కల నెరవేరుతుందని లబ్ధిదారుల్లో ఆశలు రేకెత్తిస్తున్నాయి. తమకు కేటాయించిన స్థలాలపై న్యాయస్థానంలో అభ్యంతరాలు వస్తుండటంతో మా పరిస్థితి ఏంటంటూ కొందరు ఆందోళన చెందుతున్నారు. పామర్రు, గుడివాడ నియోజకవర్గాలలోని పరిధిలోని ఆయా మండలాలలో ఇళ్ల స్థలాలు అందించేందుకు ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మంది లబ్ధిదారులను అర్హులుగా గుర్తించారు. ఒక్కొక్కరికి ఒకటి పాయింట్ ఐదు సెంట్ల చొప్పున ఇచ్చేందుకు సుమారు మూడు వందల ముప్పై ఐదు ఎకరాలలో రెండు వందల ముప్పై లేఅవుట్లను సిద్ధం చేశారు. ఈ నెల ఇరవై ఐదున లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. కొన్ని స్థలాలలో అభ్యంతరాలున్నాయి. అవి ఏంటో వాటి వివరాలను ఇక్కడ చూద్దాం. రెవెన్యూ అధికారులు సిద్ధం చేసిన ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి పలు ప్రాంతాలలో అభ్యంతరాలు నెలకొన్నాయి. పామర్రు పంచాయతీ పరిధిలో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులను ఎంపిక చేయగా వారి కోసం ముప్పై ఎకరాలు అవసరంగా గుర్తించారు. ఈ క్రమంలో ఉరుటూరు శివారు పాతనల్లకుంట పరిధిలోని గురుకుల బాలల పాఠశాల సమీపంలో స్థలాన్ని ఎంపిక చేసి ఎకరం నలభై రెండు పాయింట్ ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ క్రమంలో తక్కువ రేటుకు వచ్చే స్థలాన్ని ఎక్కువ ధర పెట్టి కొనుగోలు చేశారని, పొల్లపు ప్రాంతమని తదితర కారణాలతో కొందరు కోర్టును ఆశ్రయించారు. తోటవల్లటూరు సుమారు పది ఎకరాలలో ఎనిమిది వందల మందికి స్థలాలు ఇచ్చేందుకు సిద్ధం కాగా గతంలో సాగు చేసుకున్న వారు కోర్టుని ఆశ్రయించడంతో ఆ స్థలం పంపిణీలో పెండింగ్లో ఉంది. నందివాడ మండలం రుద్రపాకలో యాభై ఏడు మందికి స్థలాలు అవసరంగా లబ్ధిదారులను గుర్తించగా ఆ ప్రాంతంలో భూమి కొరత ఉంది. దీంతో అక్కడ లబ్ధిదారుల పరిస్థితి మారింది. మొవ్వ మండలంలో, వేముల మండలంలో చిన్నముద్దదేవి ప్రాంతాలపై అభ్యంతరాలు లేకపోవడం లేదు. దీంతో ఆయా ప్రాంతాలలోని లబ్ధిదారులకు స్థలాల పంపిణీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే పామర్రులో తాత్కాలికంగా నిలిచినట్లే. పామర్రు పంచాయతీ పరిధిలోని లబ్ధిదారులకు ఈ నెల ఇరవై ఐదున పంపిణీ నిలిచిపోయే ఆస్కారం ఉంది. సేకరించిన భూమి విషయమై అభ్యంతరాలు ఉన్నట్లు కొందరు కోర్టును ఆశ్రయించడంతో ఈ విషయం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. మిగిలిన గ్రామాల్లో యథావిధంగా ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.